నాకు అర్థమైంది.
వావ్, ఊగితే నాకు యాంకర్ ఏదో తగిలింది ఫ్రెండ్స్. ఏంటిది? Yeah, crazy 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 for you నా పిల్ల పక్కల నా వల్ల ట్రిప్.
ఏ పొజిషన్ అంటే ఇష్టం?
నాకా ఇలా పాడు
వరకు ఎంతమందితో నేర్పించుకున్నావు?
యాంకర్ వేనా అసలు? నాకు ఒక డౌట్ వస్తుంది.
పరువు గురించి కాదు, ఇప్పుడు మనకు పోడూరు ఫేమస్ అనిల్ ఎక్సర్సైజ్ చేసి చూపిస్తాడంట.
వావ్, ఇవి రెండు ఇలా అమ్మో లేవట్లేదు.
అయినా కావాలంటే ఎక్సర్సైజ్ ఎట్లా చేయాలో చేసి చూపిస్తాడు, చూడండి చూపిస్తాడు.
ఎక్సర్సైజ్ ఏం లేదు, ఇలా లేవట్టాలి, ఇలా కింద పడుకోవాలి, లేస్తుంది పడుకుంటుంది, అంతే ఫ్రెండ్స్.
మీరు కూడా అనిల్ లాగా కావాలనుకుంటే ఇట్లయితే
నా దగ్గర నాజుగా కావాలంటే ఇలా లేపాలి, కింద పెట్టాలి.
ఏం కింద పెట్టాలి, ఏం లేపాలి.
ఇదే కాలు కింద పెట్టి ఇది రెండు చేతులు పట్టుకొని ఇది మీవికి లేపాలి, ఇది మళ్ళీ కింది కనాలి, అంతే ఫ్రెండ్స్.
మీరు కూడా అనిల్ లెక్క నరాలు గుంజుకు రావాలంటే సగమే చేయాలి.
గుంజుకు రావాలంటే కాదండి, నాలాగా నాజుగ్గా కావాలంటే వేయాలి.
నెక్స్ట్ ఇంకోటి ఇంకో ఇంకో ఎక్సర్సైజ్ చూద్దాం ఎట్లా చేస్తాడు.
ఇది చెప్పిగా ఇదేలా
ఇదైనా అబ్బాయి లెక్క దాని లెక్క కాకుండా.
shade up. Oh my god, ఇది ఊగుతుంది. ఓ గాడ్, వావ్, నాకు ఇది బాగా నచ్చింది. కాలు కింద పెట్టి ఊగుతున్నాను ఫ్రెండ్స్, బాగుంది ఇది.
సరే ఇంకో ఇంకోటి చూద్దాం. ఈ నెక్స్ట్ దాన్నైనా మరి అబ్బాయి లాగా చేస్తాడా లేదంటే ఎట్లా చేస్తాడో చూద్దాం అనుకుంటా.
ఏయ్ ఏం మాట్లాడుతున్నా యాంకర్, ఇది అబ్బాయిలానే చేస్తున్నది ఏంటి? అమ్మాయిలు అబ్బాయి ఎవరైనా ఇలాగే చేస్తారు. గర్ల్ ఫ్రెండ్స్ ఇగో ఇదైతే ఇలా చేయాలి. ఇది కూడా నాజుగ్గానే కావడానికి. మీరు కూడా వాడండి ఫ్రెండ్స్.
నువ్వు ఊగడం బాగా అలవాటు అనుకుంటా కదా,
యా అవును, అలవాటే ఊగడం. నువ్వు ఊపుతావా? ఇది అయిపోయింది ఫ్రెండ్స్, తిరగడం.
ఇక్కడ ఊగడం అయితే అయిపోయింది అని అంటాడు ఇండైరెక్ట్ గా, మాకు అర్థమైంది.
వావ్, ఊగితే నాకు యాంకర్ ఏదో తగిలింది ఫ్రెండ్స్. ఏంటిది?
ఏ నువ్వు అనుకున్న నువ్వు అనుకున్నది కాదు, ఫోన్ ఫోన్
వాచ్ ఫ్రెండ్స్, నేను ఏమనుకున్నాను, నీ మోహం నాకు వాచ్ తగిలింది, ఫోన్ కాదు.
ఏదో ఒకటి తలిగింది కదా, హ్యాపీ కదా నువ్వు, హ్యాపీ కదా నువ్వు.
అబ్బా నాకు అబ్బా ఏదో తగులుతుంది అనుకున్నా. బాయ్.
ఇప్పుడైతే అనుకున్నది తలుగున్నందుకు ఫీల్ అయ్యింది అనిల్.
ఆయన ఆటో తలిగిస్తాడులే కానీ
సరే నెక్స్ట్ అయితే చూద్దాం.
అవును, నేను చాలా ఫీల్ అయ్యాను. యాంకర్ది ఏం తగలట్లేదు అసలు, ఉన్నదో లేదో యాంకర్కి, అసలు ఉన్నదో లేదో యాంకర్కి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
దాన్ని కాళ్ళతో గుంజు, కాళ్ళతో గుంజు బాగా,
ఏ నాకు తెలియదు ఏం చేయాలి.
కాళ్ళతో వెనక అనాలి,
నాకు అమ్మో గాడ్ రావట్లేదు, అత్తలేదు మంచనే, అత్తలేదు మంచనే, రావట్లేదు, ఇది రావట్లేదు ఫ్రెండ్స్.
గట్టిగా అనాలి.
ఇది బాగా గట్టిగా ఉంది, ఇది ఊగుతుంది. అబ్బో
అసలు ఏంటిది ఇది?
నువ్వు పట్టుకున్న వాటికన్నా గట్టిగా ఉన్నాయి.
అవును, చాలా గట్టిగా ఉన్నాయి.
ఇది కాదు అసలు.
ఏం పట్టుకున్నా నేను?
నీకు అన్ని అలవాటు కదా పట్టుకోవడం, అవన్నీ పట్టుకోలేదు, వీటికన్నా గట్టిగా ఉన్నాయి.
ఏంటి అన్ని అంటే? యా అది ఇది సేమే ఉంది, గట్టిగా ఏం లేదు అంతే. ఇదేం చెయ్యాలి? అమ్మో ఇది ఏదోలా ఉంది ఫ్రెండ్స్.
ఇది పట్టుకొని లేవాలి.
అమ్మో లేపే యాంకర్ నన్ను పట్టుకొని లేవట్లేదు.
నువ్వు
యాంకర్ నన్ను లేపవా?
నీకు లేవదని అందరు అంటారు మరి, నీకు లేవదని అందరు అంటారు మరి అది నిజమా కాదా?
సరే రా యాంకర్, నీకు లేస్తే నువ్వు లేవట్టు మరి.
ఆయన లేస్తుంది కానీ అది లేవడు, నువ్వు లేవు.
ఓ గాడ్, ఇది గిరికలు ఫ్రెండ్స్. ఇలా పట్టుకొని గుండ్రంగా తింపాలి, ఏం లేదు. ఇది బాగానే ఉంది, నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. యాంకర్ దిగు ఇట్లా పట్టుకొని దింపాలి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వేరే అనుకోకండి, యాంకర్ని ఇట్లా పట్టుకొని దింపాలంటున్నా, వేరే కాదు, అంతే ఫ్రెండ్స్.
అనిల్కి ఫేవరెట్ సాంగ్ గుంటూరు కారంలోకి వెళ్ళి క్రేజీ క్రేజీ సాంగ్ అన్నాడు. సో ఆ పాటకు మరి అనిల్ ఎట్లా డాన్స్ చేస్తాడో ఒకసారి చూద్దాం. Anil come on dance.
Yeah crazy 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 for you నా పిల్ల పక్కల నా వల్ల ట్రిప్పింగ్ ట్రిప్పింగ్ ఇష్టం అయిపోయావు. ఓ my baby baby నీకు ముద్దలు పెట్టాలి, ఓ my baby oh baby నీకు చుక్కలు చూడాలి. బాయ్ ఫ్రెండ్స్, ఇదే నా డాన్స్. ఇదే
ఏ టైప్ ఆఫ్ చుక్కలు చూడాలను, ఎట్లా ఎట్లాంటి చుక్కలు చూడాలను అంటే ఇంతకుముందు చూసినావా లేకపోతే ఇప్పుడే చూడాలనుకుంటారు?
నువ్వు చూపెడితే చూస్తా, నువ్వు ఏదైనా చూపెట్టు చూస్తాను. ఇప్పుడే చూడాలనుకుంటున్నా యాంకర్ది.
అది ఫ్రెండ్స్ చుక్కలు చూడాలనుకుంటాను అంటే మీకు ఎవరికైనా అనిల్కి చుక్కలు చూపెట్టాలనుకుంటే కామెంట్ చేయండి.
రండి కరీంనగర్కి చూపించుకుందాం అందరం.
ఇప్పుడే మనం అనిల్ జిమ్ చేసిండు కదా, మరి జిమ్ ఇంటి దగ్గర ఎట్లాంటి పొజిషన్లు చేస్తాడో, ఏమేమి పొజిషన్లు ఇష్టమో ఒకసారి అడుగుదాం. మరి అనిల్ నీకు ఎట్లాంటి పొజిషన్లు అంటే ఇష్టం?
నాకు ఏ పొజిషన్స్ తెలియదు, ఏవి తెలియదు,
నేను అడిగేది ఆ పొజిషన్లు కాదు, జిమ్ జిమ్ నువ్వు ఇంట్లో
నాకు
జిమ్ పొజిషన్స్ అంటే డిప్స్ కొడతావా, ఇంకేదన్నా కొడతావా, ఇంకేదన్నా కొడతావా,
చేసే వర్కౌట్ పొజిషన్స్.
నాకేమో ఏం తెలీదు,
బైసెప్స్ కొడతావా, ఎవరికైనా కొడతావా, ఎవరికైనా కొడతావా, ఏది ఇష్టం?
ఏది కొట్ట నేను, ఎవరిది కొట్ట,
మరి ఏ పొజిషన్ అంటే ఇష్టం నీకు? ఇష్టమైన పొజిషన్ ఏంది నువ్వు చెప్పాలి, నువ్వు ఇప్పుడు
ఇప్పుడు దీనికైతే నువ్వు ఆన్సర్ ఇవ్వాలి, ప్రతిదాన్ని తప్పించుకుంటాను.
చెప్పాలి.
నాకు ఏ పొజిషన్ తెలియదు, నాకు ఏది తెలియదు ఫ్రెండ్స్.
మరి పొజిషన్
నాకు ఈ ఈ క్వశ్చనే నచ్చలేదు. నేను
మరి
క్వశ్చన్
నాకు ఏ పొజిషన్ తెలియదు.
పొజిషన్
నచ్చకుండా నువ్వు ఆన్సర్ చెప్పాలి, ఎందుకంటే ఇది ఇంటర్వ్యూ అనిల్.
తెలిసి నాకు ఇంటర్వ్యూ అని, తెలిసి నాకు ఇంటర్వ్యూ అని.
ఏ పొజిషన్ అంటే ఇష్టం?
నాకా ఇలా పడుకొని ఇట్లా పడుకొని ఇలా ఇలా కాలు చాపుకొని ఏదైనా చెయ్యాలి, ఇదే అదే ఇష్టం నాకు అలా.
నేను అడిగేది ఆ పొజిషన్ కాదు, నువ్వు జీవితంలో ఏ ఎట్లయితే ఏ పొజిషన్లో ఉంటావని, ఏ పొజిషన్లో ఉంటావని.
నేను కూడా అడిగేది ఇదే.
నువ్వు ఇది డబుల్ మీనింగ్ ఎక్కడిది?
నే నువ్వు డబుల్ మీనింగ్ అనుకుంటలే. నేను డైలీ మార్నింగ్ ఇలా ఎక్సర్సైజ్ చేస్తాను, ఇలా పండుకొని. నేను అదే చెప్పాను, నువ్వేమనుకున్నావు నాకు తెలియదు.
నువ్వు ఒక్క ఒక్క ఒక్కనే చేస్తావు ఎక్సర్సైజ్ లేకపోతే ఇంకెవరితో చేయించుకుంటావు?
నువ్వు వస్తే ఇద్దరం కలిసి చేద్దాం ఈ రోజు నైట్ నుండి.
సరే, నిన్న నాకు ఎవరితో చేసినావు?
నిన్ను ఎవరు లేరు ఈ రోజు నుంచి అయితే నీతో జాయిన్ అవుతా.
సరే, మొన్న ఎవరితో చేసినావు?
ఇప్పటిదాకా ఎవరు లేరు, ఒక్కనే చేస్తున్నాను. నువ్వు రావచ్చు కదా కంపెనీకి.
అది ఫ్రెండ్స్ ఎవరైనా కంపెనీ కావాలనుకుంటే అనిల్కి అయితే మెసేజ్ పెట్టండి, డైలీ
డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి అనిల్కి.
నాకు యాంకరే కావాలి, ఎవరద్దు.
మెసేజ్ చేయండి వస్తాడు.
యాంకర్ మీద అప్పంచి కన్ను వేసిండు, అప్పంచి కన్ను వేసిండు. ఆ రాంగ్ మెసేజెస్ ఇవాళ నైట్ నుంచి యాంకర్కి రాంగ్ మెసేజెస్ వస్తే ప్రూఫ్గా మీకు పెడతాము.
కన్నే కన్నే లేదు ఫ్రెండ్స్. ఆగు
ఆ వీడియో కాల్ కానీ ఆ వీడియోస్ పంపడం కానీ అవన్నీ వస్తాయి యాంకర్కి.
కన్నే లేదు, చేతి
మొన్న బంగారు నక్కిలీసులు మీ అమ్మకి జావా, మీ బాబుకి జావా.
వేసాను, కాలు వేసాను, ఇలా వాలిపోయాను ఫ్రెండ్స్. కన్నే లేదు, నువ్వేమనుకుంటున్నావు నాకు తెలియదు.
ఏదో నాని మరి, ఏదో నాని మరి అంత అయిపోతుంది.
ఏ
గట్లద్దు, అద్దద్దు, గవ్వద్దు, అది కట్ చేయి, ఆనుచరద్దు, ఏమద్దు.
ఏదన్నా అని మరి అటని
లేకుంటే ఆయన నీకు అనిస్తాడు.
అరే వరకు ఎంతమందితో నేర్పించుకున్నావు?
ఏమి వేయించుకున్నావు?
అంటే ఇప్పుడు నువ్వు రీల్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అందరు కామెంట్లు పెడతాను కదా, అటు వస్తావా ఇటు వస్తావా అని. అట్లా ఇప్పటివరకు ఎంతమంది చేసినావు?
వస్తాయి కామెంట్లు నాకు నార్మల్ కదా. ఇప్పుడు ఆ కామెంట్లు పట్టించుకోమని వాళ్ళతో పొమ్మంటే నేను
సరే అవి పట్టించుకోపోయినా అంటే ఇంతవరకు ఎవరితో పోలేదా?
ఏ అంటే వేయించుకున్నా అంటే ఏంటిది? పోవడం అంటే ఎటు పోవాలి?
అంటే
అంటే ice cream ice cream
ice cream ice cream చేసినావా?
ఏ ice cream ఎవరిది ఎవరిది ఏంటిది ఐస్ క్రీమ్ అంటే ఏంటి నాకు అర్థమవుతుంది మంచిగా.
ఎవరిది అంటే ఎంతమంది చేసినావు?
అంటే మీరు అడిగేది నాకు అర్థమవుతుంది.
ఐస్ క్రీమ్ చేసినావా నువ్వు?
క్రీమ్ చేయలేదు, నేను వేయించుకోలేదు.
ఎన్ని ఐస్ క్రీమ్లు చేసినావు ఇదివరకు?
ఏం ఐస్ క్రీమ్? డైలీ షాప్లో ఐస్ క్రీమ్ కొనుక్కున్నా.
ఐస్ క్రీమ్ కాదు, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ బీరో నాకు థమ్స్అప్ వద్దు తెల్లది కావాలన్నావు కదా, అట్లా ఈ ఐస్ క్రీమ్
ఈ యాంకర్లకు అయితే ఎంత సెన్స్ లేదు. వచ్చినప్పటి నుంచి ఈ యాంకర్ ఒక వేస్ట్ గాడు, ఈడొక వేస్ట్ గాడు. ఎప్పుడు వేయించుకున్నావా ఐస్ క్రీమ్లు ఇవే.
Ice cream ice cream.
ఇవద్దు, ఈ ఇంటర్వ్యూ వద్దు. ఒక మనిషిని పరువు తీసేటందుకు మీరు నువ్వు ఒక యాంకర్ వేనా అసలు? నాకు ఒక డౌట్ వస్తుంది.
పరువు గురించి కాదు, ఇప్పుడు మాకు కాకపోతే నువ్వు నీ ఫ్యాన్స్ కన్నా చెప్పాలి కదా నువ్వు.
వేయించుకున్నావా ఐస్ క్రీమ్ తీసుకున్నావా? అవసరం లేదు నాకు ఈ మొడ్డల ఇంటర్వ్యూ వద్దు, నాకు వద్దు. ఛాన్స్ లేదు, తొక్కలేదు, పట్టుకో.
ఇగో ఇట్లా క్వశ్చన్ అడిగితే మాత్రం లేచి వెళ్ళిపోతాను అనిల్.
నువ్వు బేసిక్గానే ఇట్లుంటావా లేకుంటే ఏమన్నా తేడానేనా నువ్వు?
బేసిక్గా అంటే నాకు అర్థం కాలేదు నీ క్వశ్చన్, అర్థం కాలేదు నాకు.
నువ్వు బేసిక్గా ఇట్నే ఉంటావా లేకుంటే నువ్వు తేడా తేడానే కొడతావు ఫస్ట్?
లేదు నేను నీకెందుకు అనిపించింది అట్లా తేడా తేడా?
ఏమన్నా చిన్నప్పుడు ఏమన్నా గాయమే ఎక్కడ?
నాకేం గాయం కాలేదు, నేను బాగానే ఉన్నాను, నా అన్ని బాగానే ఉన్నాయి పార్ట్స్.
చిన్నప్పుడు నువ్వు ఫేమస్ కానికే ఇట్లా చేస్తానవా రీల్స్, లేకపోతే నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతేనా, లేకపోతే ఈ మధ్యలో నుంచి స్టార్ట్ చేసినావా, లేకపోతే ఇంకెవరినన్నా
అది నా ఇష్టం, చెప్పను నేను యాంకర్ దీనికి ఆన్సర్ చెప్ప. నా ఇష్టం, నాకు ఇష్టమైనట్టు రీల్స్ చేసిన అంతే, నా ఇష్టం ఉన్నట్టే ఉంటాను.
లేకపోతే
నీకు
లేకపోతే ఇంకెవరినన్నా చూసి మోటివేట్ అయ్యి వీళ్ళలాగా చేయాలని నువ్వు అని చెప్పి చేస్తాను?
అట్లేం లేదు,
అంటే ఇలా చేస్తేనే ఫేమస్ అవుతామని నువ్వు ఈ దారించుకున్నావా లేకుంటే లోపలనే డిఫాల్టా నీకు?
లోపల నాకు డిఫాల్ట్ ఏం లేదు. నాకు నచ్చింది ఇట్లా చేయాలనిపించింది చేసిన.
ఈ ఇవేంటి ఇవి చేతులు ఇట్లా నరాల వీక్నెసా?
ఇవి నెయిల్స్ లేదు, నాకు ఏ వీక్నెస్ లేదు, నార్మల్గానే ఉన్నాను.
అంటే ఇప్పుడు మరి అందరూ అనిల్ మగ కాదు ఆడ కాదు తేడా అంటారు, మరి అది నిజమే అంటావు ఇక.
లేదు నేను మోగనే, నేను ఆడకాదు మొ నేను ఇప్పి పెట్టమంటే నేను ఇప్పి పెట్టమంటే
మొగంటే ప్రూఫ్ ఏంటిది? నీ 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 ప్రవర్తన ఏమో ఇట్లున్నది, మొగ అంటే ఎవరు నమ్ముతారు?
నువ్వు నమ్మకం.
అంటే ఇప్పుడు నేనే నమ్మకుండా జనం ఎట్లా నమ్ముతారు? వీడియోలో చూసేటోళ్ళు దగ్గరుంటే నేనే నమ్మట్లేదు నిన్ను.
జనాలు ఎవరేమనుకుంటారా, నాతో ఉన్నోళ్ళకు, నా పర్సనల్గా నాతో ఉన్నోళ్ళకు, నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు.
అంటే చూపించిన అంటే ఇప్పుడు చూస్తా ఉన్నావు కదా, నీ పర్సనల్గా ఉన్న వాళ్ళకి చూపించినావు నువ్వు మొగానే చూపి చెప్పడానికి
అంటే వాళ్ళు నాతో ఎప్పటి నుంచో ఉంటారు కావచ్చు, నేను ఏంటిదో తెలుసు. నేను ఎప్పటి నుంచి
అంటే ఎప్పటి నుంచో చూపిస్తాను వాళ్ళు?
నీకు చూపెడతా పట్టు. ఈ యాంకరు ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడుగుతుండు వచ్చినప్పటి నుంచి.
నా
నీ అదా ఇదా ఏంద్ర బాబు నీ గోల.
ఉప్పల్ బాలు అంటే నాకు ఆయన యాక్టింగ్ ఇష్టము, ఆయన మంచిగా చేస్తాడు, ఆయన స్ట్రక్చర్ ఇష్టం అని చెప్పినావు. మరి రాజు డేంజర్ స్మైల్ ఎందుకు ఇష్టం నీకు?
అవును స్ట్రక్చర్ ఇష్టం. నాకు తను కూడా ఫన్నీగా బాగా చేస్తుండు.
అంటే ఉప్పల్ బాలు దగ్గర
అంటే ఏం వేస్తుండు ఫన్నీగా?
నాకు డైలాగ్ ఇష్టం, గోడ మీద గిరక మొడ్డన్న దొరక, ఆ డైలాగ్ నేను పెద్ద ఫ్యాన్ రా రాజుకి.
ఆహా నీకు నీకు కావాల్సింది నీకు కావాల్సింది ఏంటంటే ఉప్పల్ బాలు దగ్గర లేనిది రాజు డేంజర్ దగ్గర ఉన్నది. ఇప్పుడు ఆయన అయితే నిన్ను వేయగలుగుతాడు, ఉప్పల్ బాలుతో నీకు వల్ల కాదు అని వాళ్ళ అన్నయ్య అవుతాడు.
నాకు ఉప్పల్ బాలు అన్నయ్య, ఉప్పల్ బాలు అన్నయ్య, ఉప్పల్ బాలనేమో అన్నయ్య, రాజు డేంజర్ స్మైల్ ఏమో బావ. బావ కన్నకు ఏమన్నా తేడా ఉంది, సిగ్గులేని యాంకర్ ఏం తెలుసు.
డేంజర్ రాజు డేంజర్ స్మైల్ అంటే ఇష్టం అని అన్నావు.
అవును
మరి ఉప్పల్ బాల్ అంటే ఆయన నువ్వు రోజు కలుస్తావు, రోజు మాట్లాడతావు కాబట్టి ఇష్టం. మరి అట్లాంటి రాజును కూడా రోజు కలుస్తావు డేంజర్ స్మైల్?
కలవను, నాకు కలవాలనిపించినప్పుడు కలుస్తాను.
మరి ఎందుకు ఇష్టం
వీడియో కాలింగ్ అయినా ఓకే.
నేను ఏదో వేసుకుంటా, నీకు చెప్పాను నేను అది.
అంటే వీడియో కాలింగ్ లైట్ బంద్ చేసి వీడియో కాలింగ్ పెట్టుకొని ఏం చేస్తారు ఇద్దరు?
ఓహో నేను నాకు ఇష్టం వీడియోస్ అని చెప్పాను, కలువ కలుస్తాను, వీడియో కాల్ చేస్తాను నైట్ అని మీకు అవి ఏం చెప్పలేదు.
అంటే నువ్వు అన్నావు కదా నాకు రా- రాజు డేంజర్ స్మైల్ అంటే చాలా ఇష్టం అని.
అవును ఇష్టం ఇష్టం తన కామెడీ టైమింగ్ అయినా, గోడ మీద గిరిక మొడ్డన్న దొరక ఇలాంటి అంటే తన కామెడీ ఇష్టం నాకు, డైలాగ్స్ ఇష్టం, మంచిగా చేస్తారు అన్నట్టు ఫన్గా ఉంటుంది, అందుకే ఇష్టం నాకు.
సరే సరే, నువ్వు రాజును ఫ్లర్టింగ్ చేస్తావా, రాజు నిన్ను ఫ్లర్టింగ్ చేస్తాడా?
మేము ఓలుకోలం చేసుకుంటాం ఫ్లట్టింగ్.
ఎవరికి ఫ్లర్టింగ్ చేసుకుంటారా?
అంటే ఒకరు ఏం చేసుకుంటారు ఒకరికొకరు?
అవును ఫ్లట్టింగ్.
రట్టింగ్ వరకే అవుతుందా లేకుంటే ఇంకా ఏమైనా చేసుకుంటారా?
ఇంకేం లేదు, ఈ యాంకర్ వస్తే ఏమైనా చేసుకుంటా ఇప్పుడు అయిపోయాక ఇంటర్వ్యూ.
కొన్ని కామెంట్స్ అదే నీ ముఖం బర్రె లెక్కున్నది అంటాను, దానికి ఏమంటాను
ఎవరైనా బర్రె ముఖం అంటారా చెప్పండి ఫ్రెండ్స్, నాజుగ్గా ఉంటుంది.
మరి? ఎట్లా నాజు?
సరే నాజు అంటే దూడ మొహం అనుకో,
ఏ షేడా యాంకర్ మొహం కూడా ఏం బాగాలేదు,
బర్రె అంటే బర్రె మొహం అంటే పెద్ద అవుతుంది, దూడ మొహం అనుకో.
మీరు ఏమన్నా అనుకోండి.